హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి చదువు ఆనందించు అనేటువంటిది 5వ తరగతిలో ఉన్నటువంటి లెసన్ చూస్తున్నాము. క్రిస్మస్ గురించి తెలుసుకోబోతున్నాము. క్రిస్మస్ గురించి మనము తెలుసుకోబోతున్నాము. ప్రపంచవ్యాప్తంగా జరుపుకున్నటువంటి పండుగలలో క్రిస్మస్ పండుగ అనేటువంటిది ఒకటి అనమాట. ఈ పండుగ క్రైస్తవులు అతి పెద్ద పండుగ. క్రైస్తవులకు వచ్చేసి అతి పెద్ద పండుగ ఇది. దీన్ని ప్రతి సంవత్సరము డిసెంబర్ 25వ తేదీన జరుపుకుంటారు. ఈ పండుగను క్రిస్మస్ ఈవ్, క్రిస్మస్, బాక్సింగ్ దినము అనే 3 రోజులుగా జరుపుకుంటారు. ఇది ప్రతి సంవత్సరము డిసెంబర్ నెలలో 24, 25, 26 తేదీల్లో వస్తాయన్నమాట. సరే, ఈ యొక్క క్రిస్మస్ ఏర్పడడానికి కారణము ఏంటి అనేటువంటిది మనం తెలుసుకోవాలి. సంప్రదాయాల కథనాల ప్రకారము జీసస్ ఒక పశువుల శాలలో పశువుల మధ్య పుట్టాడని, జన్మించగానే ఆయన తల్లి మేరీమాత ఆయనను వస్త్రాలతో చుట్టి వారున్న ధర్మశాలలో ఖాళీ లేనందున పశువుల కొట్టంలో ఉంచవలసి వచ్చిందని బైబిల్ చెబుతూ ఉంది. ఆయన పుట్టినరోజు రాత్రి ఆ ఊరికి పక్కన ఉన్నటువంటి పొలాల్లో కొందరు పశువుల కాపర్లు తమ గొర్రెల మందలను కాపలా కాస్తున్నారు. అప్పుడు ఒక దేవదూత ఆకాశం నుంచి వారి ముందుకు దిగి వచ్చాడు. ఆ దూత చుట్టూ ఉన్న వెలుగును గొర్రెల కాపర్లు భయపడ్డారనమాట. దేవదూత వాళ్ళతో, భయపడకండి, ఇదిగో మీకు ఒక సంతోషకరమైనటువంటి శుభవార్త. ఇవాళ బెత్లెహేంలోని ఒక పశువుల పాకలో లోకరక్షకుడు పుట్టాడు. ఆయన అందరికీ ప్రభువు. ఒక పసికందు పొత్తిగుడ్డలో చుట్టబడి పశువుల శాలలో ఉన్న దాణా తొట్టిలో పడుకొని ఉంటాడు. ఇదే మీకు ఆనవాలు అని దేవదూత ఇలా చెబుతుండగా పొలమంతా దేవదూతలతో నిండిపోయింది. వాళ్ళంతా దేవునికి స్తుతి గీతాలు పాడి మాయమయ్యారు. గొర్రెల కాపరులు వెంటనే వెళ్ళి దేవదూత చెప్పినటువంటి పశువుల పాకకు చేరుకున్నారు. ఆడికి వచ్చి చూసేసరికి అక్కడ తొట్టెలో పడుకుని ఒక శిశువును చూశారనమాట. అలా 2000 సంవత్సరాల క్రిందట డిసెంబర్ 24వ తేదీన అర్ధరాత్రి యేసుక్రీస్తు జన్మించాడు. అందుచేత ఆ మరునాడు అంటే డిసెంబర్ 25వ తేదీన క్రిస్మస్ పండుగని జరుపుకుంటున్నారు ఇప్పటి వరకు. ఈ పండుగకు క్రైస్తవులు తమ ఇళ్లను, చర్చిలను అలంకరిస్తారు. వెదురు బద్దలతో, రంగు కాగితాలతో ఒక పెద్ద నక్షత్రాన్ని తయారు చేసి ఇంటి కప్పు మీద ఎత్తులో పెడతారనమాట. తర్వాత వచ్చేసి రాత్రి వేళ దీపాలంకరణతో చాలా చర్చీలను వచ్చేసి అందంగా ఉంటాయి. చర్చిలు వచ్చేసి చాలా అందంగా ఉంటాయి. ప్రతి ఇంట్లోనూ ఒక క్రిస్మస్ చెట్టును ఏర్పాటు చేస్తారు. ఇది ఈ పండగ యొక్క ప్రత్యేకత. ఈ చెట్టును రంగు కాగితాలతోనూ, కాగితపు నక్షత్రాలతోనూ మరియు చిరుగంటలతోనూ, చిన్న చిన్న గాజు గోళాలతోనూ అలంకరిస్తారు. మరొక విశేషం ఉంది. క్రిస్మస్ కిందటి రాత్రి సాంతాక్లాస్, ఫాదర్ క్రిస్మస్ ఆకాశం నుండి ద్రోపు జింకలు లాగే బండిలో వచ్చి పిల్లలకు బహుమతి ఇస్తాడని నమ్ముతారనమాట. క్రిస్మస్ రోజున బంధువుల ఇళ్లకు, మిత్రుల ఇళ్లకు వెళ్ళి ప్రేమాభిమానంతో క్రిస్మస్ శుభాకాంక్షలు అనేటువంటిది చెబుతారు.